ఏపీని వణికించిన మొంథా తుఫాను మచిలీపట్నం, కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో మంగళవారం రాత్రి పదకొండున్నర నుంచి అర్ధరాత్రి పన్నెండున్నర మధ్య తీరాన్ని దాటింది. ఆ తర్వాత ఇది బలహీనపడింది. అయినప్పటికీ నేడు పలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను పరిస్థితులపై ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, అనిత, నారాయణ అర్ధరాత్రి వరకు సచివాలయంలోనే సమీక్షలు నిర్వహించారు. తుఫాను ప్రభావం ఉన్న అన్ని గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బందితో రియల్ టైం నుంచి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ చేపట్టారు. ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు విరామం లేకుండా పరిస్థితిని సమీక్షించారు. మూడు సార్లు ఆర్టీజీఎస్కు వచ్చారు. పదిహేను సార్లు సమీక్ష చేశారు. రెండు సార్లు టెలికాన్ఫరెన్స్లు నిర్వహించారు. సమీక్ష ముగించుకుని రాత్రి పదకొండున్నర గంటల తర్వాత ఆర్టీజీఎస్ నుంచి చంద్రబాబు ఇంటికి బయలుదేరి వెళ్లారు. ఈ క్రమంలోనే పన్నెండు గంటల పాటు ఏకధాటిగా టెలికాన్ఫరెన్స్లు, సమీక్షలు, వీడియో కాన్ఫరెన్సులతో తుఫాను ప్రభావాన్ని పర్యవేక్షించారు. అర్ధరాత్రి తర్వాత కూడా సచివాలయంలోనే ఉండి మొంథా తుఫానుతో నెలకొన్న పరిస్థితులను నారా లోకేష్ సమీక్షించారు. రాత్రంతా ఆయన సచివాలయంలోనే గడిపారు. మొంథా తుఫాను ఉండడం వల్ల అర్ధరాత్రి వరకు తాము విధుల్లోనే ఉన్నామని చంద్రబాబు గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందికి వివరించారు. తుఫాను తర్వాత పరిస్థితుల్ని శరవేగంగా చక్కదిద్దాలని ఆదేశించారు. కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో తుఫాను ప్రభావం కనిపిస్తోందని చంద్రబాబు చెప్పారు. భీకర గాలులతో పలుచోట్ల చెట్లు విరిగిపడ్డాయని, వాటిని వెంటనే తొలగించాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల్లో ప్రభుత్వ ప్రతినిధులు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందేనని, బాధితులకు తక్షణ సాయం అందేలా చూడాల్సిన బాధ్యత సచివాలయ సిబ్బందిపైనే ఉందన్నారు. స్థానిక పరిస్థితులు ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు తెలియజేయాలని సూచించారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన చోట వెంటనే పునరుద్ధరించడానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మొంథా తుఫాన్ కారణంగా వేటకు వెళ్లకుండా ఉపాధి కోల్పోయిన మత్స్యకార కుటుంబాలకు సాయం అందిస్తానని చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఒక్కో మత్స్యకార కుటుంబానికి యాభై కేజీల చొప్పున వెంటనే బియ్యాన్ని ఇవ్వాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు.